Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు తొమ్మిది వందల యాభై నుంచి మొదలై వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పదకొండు వందల రూపాయలు వేయడం జరిగింది, లెవెన్ హండ్రెడ్ రూపీస్. నేటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ యాభై రూపాయల ధర తగ్గింది. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.